సాధారణంగా రోడ్లపై ప్రయాణించే సమయంలో చెక్ పోస్టులు అనేవి నిత్యం కనపడుతూ ఉంటాయి. లారీలను, ఇతర భారీ వాహనాలను, రవాణా వాహనాలను నిత్యం చెక్ చేస్తూ ఉండే సన్నివేశాలు మనం చూస్తూనే ఉంటాం. కానీ ఇప్పుడు తెలంగాణలో చెక్ పోస్టులు కనపడవు. తాజాగా తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలోని అన్ని రహదారులపై రవాణా చెక్ పోస్టులను వెంటనే ఎత్తివేయాలని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. తక్షణమే నిర్ణయాన్ని అమలు చేస్తున్నట్లుగా బుధవారం రవాణా శాఖ ఆదేశాలు జారీ చేసింది. ఇక బుధవారం సాయంత్రం 5 గంటల లోపు మూసివేతకు సంబంధించి పూర్తి నివేదిక ఇవ్వాలని చెప్పి సంబంధిత అధికారులను రవాణా శాఖ ఆదేశించింది. సీఎం ఆదేశాలతో తక్షణమే చెక్ పోస్టుల కార్యకలాపాలు నిలిపివేయాలని ట్రాన్స్పోర్ట్ కమిషనర్ ఆదేశాలు జారీ చేస్తూ ఇందులో కీలక అంశాలను ప్రస్తావించారు. రహదారులపై వాహనాల రాకపోకలకు ఎటువంటి అడ్డంకులు లేకుండా చర్యలు తీసుకోవాలని, చెక్ పోస్టుల వద్ద బోర్డులు, బ్యారికేడ్లు తొలగించాలని డీటీఓలకు రవాణా శాఖ కమిషనర్ స్పష్టం చేశారు. అలాగే చెక్ పోస్టుల వద్ద ఉన్న రికార్డులతో పాటుగా పరికరాలు, ఫర్నిచర్ను డీటీఓ కార్యాలయాలకు తరలించాలని ఆదేశించారు. అన్ని ఆర్థిక పరిపాలనా రికార్డులను సరిచూసి భద్రపరచాలని స్పష్టం చేశారు. ఇక దీనిపై మంత్రి పొన్నం ప్రభాకర్ కూడా కీలక ప్రకటన చేశారు. రవాణా శాఖ పారదర్శకంగా ఉండే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పి, అదేవిధంగా రోడ్డు ప్రమాదాలు తగ్గించే విధంగా కూడా చర్యలు చేపట్టామని తెలిపారు. అలాగే ఇల్లీగల్ ఓవర్లోడింగ్ ఎన్ఫోర్స్మెంట్ పై ప్రభుత్వం కఠినంగా వ్యవహరిస్తుందని కూడా చెప్పారు. చెక్ పోస్టులను రద్దు చేసిన తర్వాత వాహనాల్లో అక్రమ రవాణా జరగకుండా ఎన్ఫోర్స్మెంట్ ఎక్కువగా చేస్తామని చెప్పి కూడా తెలిపారు. అలాగే ఇప్పుడు ప్రభుత్వ వాహన సారథిలో చేరిందని, డేటా ట్రాన్స్ఫరింగ్ జరుగుతుందని కూడా చెప్పారు. చెల్లించాల్సిన అమౌంట్ పూర్తిగా ఆన్లైన్లోనే చెల్లించాలని తెలిపారు. ఇదిలా ఉంచితే చెక్ పోస్టుల వద్ద అక్రమ వసూళ్లు జరుగుతున్నాయని ఇటీవల ఏసీబీ అధికారులు గుర్తించారు. భారీ వాహనాల వద్ద బెదిరింపులకు దిగి అక్రమాలకు పాల్పడుతున్నట్లుగా తెలంగాణ ప్రభుత్వం దృష్టికి చేరింది. అదేవిధంగా రవాణా వ్యవస్థలో పారదర్శకత పెంచేందుకు కూడా నిర్ణయం తీసుకున్నట్లుగా చెప్తున్నారు. కరోనా కారణంగా కేంద్రం రహదారుల నిర్మాణానికి ఇన్సెంటివ్ ఇవ్వకపోవడంతో కొత్త రహదారులు నిర్మించలేదని, ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం సూచనల మేరకు జీఎస్టీ అమలుతో చెక్ పోస్టుల అవసరం తగ్గడంతోనే వాటిని రద్దు చేయాలని తెలంగాణ నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తోంది. అయితే దీని కారణంగా అక్రమ రవాణా జరిగే అవకాశం ఉంది అనే అనుమానాలు కూడా బలపడుతున్నాయి. ముఖ్యంగా గంజాయితో పాటుగా పలు మాదక ద్రవ్యాలను అక్రమ రవాణా చేయడానికి ఇది సులువుగా మారుతుందని చెక్ పోస్టుల భయం కారణంగా చాలా మంది అక్రమ రవాణాల విషయంలో వెనకడుగు వేస్తున్నారనే విషయం తెలిసింది. ముఖ్యంగా అటవీ ప్రాంతాల్లో ఈ సమస్య తీవ్రంగా ఉంటుంది. అడవులకు సమీపంగా ఉండే ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున కలపను కూడా రవాణా చేసే అవకాశం ఉంటుంది. ఇప్పుడు చెక్ పోస్టుల వద్ద తనిఖీలు లేకపోవడంతో ఇది విచ్చలవిడిగా జరిగే అవకాశాలు సైతం ఉండొచ్చు. ఉమ్మడి ఖమ్మం జిల్లా నుంచి గంజాయి తెలంగాణ మీదుగా ఇతర ప్రాంతాలకు వెళ్తుంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా గంజాయి వస్తూ ఉంటుంది. గంజాయిని అక్రమంగా తరలించడం సులువు అవుతుంది. అలాగే అక్రమ మద్యం వంటివి కూడా జరుగుతూ ఉంటాయి. ఇసుక అక్రమ రవాణా వంటివి కూడా సహజంగా జరుగుతూ ఉంటాయి. మరి వీటికి ఏ విధంగా అడ్డుకట్ట వేస్తారు అనేది ప్రశ్నార్థకరంగా మారింది.
రాష్ట్ర రవాణా శాఖ కమిషనర్ వారి ఆదేశాల మేరకు రవాణా చెక్ పోస్ట్ వాంకిడి 5 గంటలకు క్లోజ్ చేయడం జరిగింది. వారి ఆదేశానుసారం దానికి సంబంధించిన కంప్యూటర్ సిస్టమ్స్, తర్వాత మాకు రవాణా శాఖ ఆఫీసు చెక్ పోస్ట్ సంబంధించిన రికార్డ్స్ అన్నీ సీజ్ చేసి మేము అన్నీ ఒక గుప్తంగా ఆఫీస్లో స్టోర్ చేస్తాము. వారి యొక్క తదుపరి ఆదేశాల కోసము మేము ఎదురు చూస్తాము. ఇప్పటివరకు అయితే 5 గంటల నుంచి రవాణా చెక్ పోస్ట్ వాంకిడి క్లోజ్ చేయడం జరిగింది. ఉన్నారు ఇక్కడ మా సిబ్బంది ఎవరు కూడా పనిచేయరు. మీకు అట్లా ఏమైనా అనిపించి ఏదైనా ఉంటే మాత్రం మాకు ఇమ్మీడియట్గా మన మీడియా సోదరులందరూ మాకు ఇమ్మీడియట్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, మేము తగు చర్యలు తీసుకుంటాం. గౌరవ కమిషనర్ ఆదేశాల మేరకు మాకు ఎన్ఫోర్స్మెంట్ ఏమైతే వెహికల్ చెక్కింగ్ మా రవాణా శాఖ సంబంధించిన లక్ష్య సాధన ఏమైతే టార్గెట్ ఫిక్స్ ఉన్నదో దాని టార్గెట్ ప్రకారం పై అధికారుల ఆదేశాల ప్రకారం మాకున్న జిల్లాలో అధికారుల యొక్క పని మేము వాడుకోవటం జరుగుతుంది. వారు ఏమైతే ఆదేశాలు ఇస్తారో ఆదేశాల ప్రకారం మేము నడుచుకోవటం జరుగుతుంది.